హలో ఎవ్రీవన్, నేనైతే సొరకాయతో ఒక రెసిపీ చేస్తున్నాను. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. బట్ ఫస్ట్ టైం ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే సొరకాయతో నేను గారెలు చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చాయి. సో మీకు నచ్చితే వీడియో చూసి చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేయాలి అంటే ఒక సొరకాయ తీసుకోవాలండి. దాన్ని మంచిగా వాష్ చేసి దానిపైన పొట్టంతా తీసేసేయాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, సొరకాయ పొట్టంతా తీసేసి మనం సొరకాయని కట్ చేసుకోవాలండి. కట్ చేసేసుకొని మనకి సొరకాయ లోపల గుజ్జు ఉంటుంది కదండి, వైట్ కలర్ది, దాన్ని కూడా మనం అనేది తీసేసేయాలి. ఎలా తీయాలనేది చూడండి వీడియోలో, ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. ఇలా 2 పీసెస్ లాగా కట్ చేసి మనం ఒక ఈజీగా చాక్తోని తీసేసుకోవచ్చు, నైఫ్తోని. అలా తీసేసుకున్న తర్వాత గ్రేటర్ ఉంటుంది కదండి, గ్రేటర్ మనము ఈ సొరకాయ తురుము అనేది చేసేసుకోవాలి. బట్ ఎప్పుడైనా సరే ముదురు కానీ మరీ లేతది కానీ కాకుండా మీడియం సొరకాయతో అయితే మంచిగా వస్తాయి ఈ గారెలు. మనం గ్రేటర్ తీసుకొని సొరకాయ తురుము అనేది చేసేసుకోవాలి. మనకి ఈజీగా ఒక 5 మినిట్స్లో మొత్తం తురుము అనేది వచ్చేస్తుంది. ఎక్కువ కావాలి అనుకుంటే 2 సొరకాయలు తీసుకోండి, లేదు తక్కువ గారెలు కావాలి అనుకుంటే ఒక సొరకాయతో సరిపోతుంది. ఇలా మనకి మొత్తం గ్రేట్ చేసుకున్న తర్వాత వస్తుంది కదండి సొరకాయ తురుము. దాంట్లో కొద్ది కొద్దిగా వాటరీ వాటరీ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనము తురిమినాం కాబట్టి ఆల్రెడీ సొరకాయ అనేది వాటర్ క్వాంటిటీ ఉంటుంది. సో అందులో వాటర్ బాగా కనిపిస్తాయి అన్నమాట తురిమినంబడే. సో మనం లైట్గా ప్రెస్ చేసుకోవాలి, మరీ హెవీగా కూడా అవసరం లేదు. ఎందుకు అంటే ఈ ప్రాసెస్లో మనం వాటర్ యాడ్ చేయము. సో ఇందులో ఉన్న వాటర్ అనేది సరిపోతుంది. సో లైట్గా ప్రెస్ చేసుకొని ఈ సొరకాయ తురుమునంతా సపరేట్గా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సినవి తరిమి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక 20 మినిట్స్ ముందు నానబెట్టుకున్న శనగపప్పు, కొద్దిగా నువ్వులు, కొద్దిగా వెల్లుల్లి, ఇవి సరిపోతాయి ఇందులోకి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక చిన్న మిక్సీ పాత్ర తీసుకొని పచ్చిమిర్చి ప్లస్ మనము వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కూడా ఏ వాటర్ అనేది యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి మెత్తగా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం తురిమి పెట్టుకున్న సొరకాయ ఉంది కదండి, దాంట్లోకి ఒక కప్పు లేదా 2 కప్స్ బియ్యం పిండి వేయాలండి. వాటర్ కూడా యాడ్ చేయకుండా జస్ట్ మనము దాంట్లో ఉన్న వాటర్తోనే మిక్స్ చేయాలి. వాటర్ యాడ్ చేయొద్దు, ఎందుకంటే సొరకాయ తురుములో ఉన్న వాటర్ అనేవి సరిపోతుంది దీనికి. మీకు ఒకవేళ పిండి మెత్తగా అనిపిస్తే అంటే ఇంకొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి కారము, దాన్ని యాడ్ చేసుకోవాలి. అండ్ మనము ఆల్రెడీ ముందుగా దీనికోసం అని చెప్పేసి శనగపప్పు నానబెట్టాము. అండ్ కరివేపాకు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాము ఫ్రెష్గా కడిగేసి. తర్వాత నువ్వులు ఇవన్నీ కూడా ఇందులోకి మనము వెయ్యాలి. సన్నగా ఉల్లిగడ్డ కూడా తరిగి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి వేసేసి మనము హ్యాండ్స్తో మంచిగా కలిపేసేసేయాలండి. మెత్తగా కలిపి చూస్తున్నారు కదా వీడియోలో, వాటర్ అయితే నేను అసలు యాడ్ చేయలేదండి. అండ్ నువ్వులు కూడా మనము తీసుకున్నాం కదా, నువ్వులు కూడా వేయాలి. నువ్వులు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఉల్లిగడ్డ నేను ఇందులో వేసాను. పచ్చికారంతో పాటు వేసేసి కలుపుతున్నాను. బాగా కలిపేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలుపుతున్నాను. సాల్ట్ is important కదా, సో సాల్ట్ అనేది కలుపుతున్నాను. మొత్తం కలిపి పిండి చూడండి ఇలా మెత్తగా అవుతుంది. అందులో ఉన్న వాటర్ క్వాంటిటీతోనే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మొత్తం ఒక దగ్గరికి ఒక ముద్దలాగా చేసి ఒక క్యాప్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 20 మినిట్స్ కానీ అలానే వదిలేసేసి తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసి ఒక కవర్ తీసుకొని ఆ కవర్కి ఆయిల్ రాసి మనము చిన్నగా చేయితోనే ఇలా ప్రెస్ చేస్తే గారెల్లాగా వస్తాయి. కావలిస్తే మీరు గారెలకి హోల్ లాగా పెట్టొచ్చు, లేదంటే డైరెక్ట్గా అప్పాల్లాగా కూడా వేయొచ్చు. నూనె వేడి చేసి అందులో వేసేస్తే మనకి టేస్టీ టేస్టీ గారెలు అనేవి వచ్చేస్తాయి. ఒకేసారి మనము 4 కూడా ఇలా ప్రెస్ చేసుకొని వేసుకుంటే తొందరగా అయిపోతుంది. సో గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.